హలో అండి, ఈరోజు కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్లో ఆఫర్స్ ఇవ్వబోతున్నాం అనమాట. సో అది కూడా మన యానివర్సరీ సేల్ జరుగుతుంది అండ్ త్వరలో ఈ వీక్లో రాబోతుంది యానివర్సరీ కూడా. సో దానికోసం ఈరోజు చిన్న స్పెషల్ ఆఫర్. సో ఇది వచ్చేసి బ్లాక్ కలర్లో ఉన్నటువంటి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. దీనికైతే చాలా టైం పడుతుంది చేయడానికి కూడా. సో డిజైన్ అయితే చాలా బాగుంటుంది బయట. అండ్ ఇది వచ్చేసి నెక్ పార్ట్, కట్ వర్క్లో మనకి నెక్ పార్ట్, హ్యాండ్స్ ఫుల్ వర్క్లో ఉందండి. హ్యాండ్స్ అయితే మనం వర్క్ చేయించుకుంటే చాలా హెవీ అవుతుంది, బాగుంటుంది. సో మనం ప్లెయిన్ శారీస్ మీదకైనా ఎలాగైనా యూజ్ చేసి చూడండి అసలు ఎంత బాగుందో, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ అండి. సో పింక్ అనేది మల్టీ పర్పస్ యూస్కి చాలా బాగా యూజ్ అవుతుంది. ఈరోజు స్పెషల్ ఆఫర్ సేల్లో అయితే ఉన్నాయి, చెక్ చేయండి. ఇంత హెవీ వర్క్ విత్ మనకి క్లాత్తో సహా కలిపి వస్తుంది. ఈ ప్రైస్ అనేది మర్చిపోవద్దు. విత్ క్లాత్ అండ్ ఇంత heavy work, so computer embroidery work అస్సలు మర్చిపోవద్దు, చాలా రీజనబుల్లో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి లీఫ్ గ్రీన్. చాలా బాగుంది. సో కామన్గా ఈ కలర్ అనేది చాలా శారీస్కి యూజ్ అవుతుంది మనకి, పట్టు శారీస్కి వాటికి కామన్గా ఈ కలర్ బార్డర్ ఇస్తారనమాట. సో అలాంటి వాటికి మనకి ఈజీగా ఇంత రీజనబుల్ కదా, ఇంత లో బడ్జెట్లో మనకి ఇంత ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి వైట్. వైట్ ఇంకా అసలు కామన్ అనమాట, చాలా వాటికి యూజ్ అవుతుంది. వైట్ అనేది చాలా వాటికి యూజ్ అవుతుంది. సో దీని మీద green sari or pink sari, so gold sari, ఏ శారీస్ అయినా యూజ్ చేసుకోవచ్చు అనమాట వైట్ అనేది. సో వైట్ ఎక్కువగా డిజైనర్ శారీస్కి యూజ్ చేసుకుంటే బాగుంటుంది, ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి కదా. నెక్స్ట్ వచ్చేసి రాయల్ బ్లూ. ఇంకా రాయల్ బ్లూ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. సో మల్టీ పర్పస్ యూజ్ అవుతుంది మనకి. సో మల్టీ పర్పస్ యూజ్ అవుతుంది అనమాట రాయల్ బ్లూ అనేది. So neck part, neck part కూడా డీప్గా చాలా బాగా ఇచ్చాము. అండ్ ఫుల్ వర్క్ అయిందండి. చాలా టైం పడుతుంది ఈ వర్క్ చేయడానికి, చాలా అంటే చాలా టైం పడుతుంది. సో ఎందుకంటే ఎక్కువ స్టిచెస్ ఉన్నాయి కదా, సో చాలా టైం పడుతుంది. అండ్ రీజనబుల్, ఇంతకుముందు మనం ఇలాంటివి చేయించాలి అంటే మినిమం మన దగ్గర ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ తీసుకునే వాళ్ళు. సో మనం ఆఫర్లో ఇస్తున్నాము, సో చెక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి డార్క్ మరూన్. వావ్, చాలా బాగుంది కదా, డార్క్ మరూన్ అనమాట. సో మనకి సారీస్ మీదకైతే బాగా యూజ్ అవుతుంది. ఇలాంటివి ప్లెయిన్ సారీస్ మీద కూడా బాగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా మన దగ్గర నెంబర్ ఆఫ్ సారీస్ ఉంటాయి, ఓల్డ్ శారీస్ ఉంటాయి, వాటికి పేరప్ చేసేసుకోవచ్చు అనమాట. ఫుల్ వర్క్లో ఉన్నటువంటి బ్లౌజెస్. సో ఇది వచ్చేసి మరూన్ కలర్, అసలు ఎంత బాగుంది చూడండి, మంచి కలర్ కాంబినేషన్స్ తోటి.
Next bottle green. Wow, అసలు ఎంత హైలైట్గా కనిపిస్తుంది చూడండి. బాటిల్ గ్రీన్ ఫుల్ వర్క్తో చాలా బాగా కనిపిస్తుంది. చెక్ చేయండి, ఆఫర్లో ఉంది. ఆఫర్ ప్రైస్ కూడా ఇవ్వబోతున్నాం. ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. ఇన్ని స్టిచెస్ పడాలంటే ఎంత టైం పడుతుంది తెలుసా? అసలు చాలా టైం పడుతుంది. రీజనబుల్లో వస్తున్నాయి. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. అది కూడా మన స్పెషల్ యానివర్సరీ ఆఫర్లో. సో హ్యాండ్స్, నెక్ పార్ట్ ఇదంతా యాక్చువల్గా స్టిచ్ చేయించుకుంటే చాలా బాగా కనిపిస్తుంది.